నమస్తే, నేను ప్రశాంత్. కొడాలి నానికి సీరియస్. అసలు కొడాలి నానికి ఏం జరిగింది, అతని హెల్త్ కండిషన్ ఇప్పుడు ఎలా ఉంది, అసలు ఏం జరిగింది, దీని గురించి అయితే మాట్లాడేందుకు ప్రస్తుతం మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ దుర్గా వడ్లమాని గారు ఉన్నారు. నమస్తే అండి.
నమస్తే అండి.
మేడం, ఇన్ని రోజులు కొడాలి నాని గారు మనకు చూసినట్లయితే కనుక చాలా బాగా అనిపించారు. ఇప్పుడు సడన్గా అతనికి ఒక హెల్త్ ఇష్యూస్ ఉంది అని చెప్పేసి, అంటే అతని గుండె జబ్బు ఉంది అని చెప్పేసి ఇలా చాలా వినిపిస్తున్నాయి. అసలు ఏం జరిగింది తనకి? ఇప్పుడు చాలా సీరియస్ అంటున్నారు బయట, అసలు ఏం జరిగింది?
అంటే మీకైనా విజువల్స్ బయటకు వచ్చాయండి?
లేదు.
మరి విజువల్స్ బయటకు రావాలి కదా. అతనేం చిన్న మనిషి కాదు కదా, చాలా పెద్ద మనిషి కదా. అందులో ycp వాళ్ళలో ఒక్కొక్కళ్ళు చాలా గొప్పవాళ్ళు. ఏమనాలి పాపం చిన్న ఆయన మన జగన్మోహన్ రెడ్డి గారు చెప్పినట్టుగా అందగాళ్ళు, గ్లామర్ ఉన్నవాళ్ళు, చాలా గొప్పవాళ్ళు, అలా ఏవో చెప్తూ ఉంటాడు ఆయన, ప్రిఫిక్స్లు పెడుతూ ఉంటాడు కదా. మరి అంత గొప్ప మనిషి గురించి ఒక బులెటిన్ రావాలి కదా, విడుదల చేయాలి కదా, డాక్టర్స్ వచ్చి అన్నీ చెప్పి ఒక వీడియో రిలీజ్ చేయాలి కదా. నిజంగా గుండెపోటు వచ్చిందా లేదా? ఒకవేళ గుండెపోటు వస్తే ఓకే, సింపతి చూపిస్తాం. గుండెపోటు రాకపోతే, గుండెపోటు వచ్చినట్టు నటిస్తే మాత్రం కేసు ఎదుర్కోవాలి. ఇప్పుడు కేసు ఇంకా ఒక కొలిక్కి రాకుండానే, ఇంకా నోటీసులు వెళ్లకుండానే భయపడిపోయి గుండెపోటు వచ్చేసిందంటే నువ్వు చంద్రబాబు నాయుడు గారి విషయంలో మాట్లాడిన మాటలకి ఇప్పుడు ఏం సమాధానం చెప్తావు? ఆయన అరెస్ట్ అయ్యాక ఆయన గురించి ఎంత నీచంగా మాట్లాడారండి తను. మీరు ఆ వీడియోలు వింటే మీకు అర్థమవుతుంది. ఒక మనిషిలాగా మాట్లాడలే అక్కడ. ఒక పార్టీ ముఖ్యం, ఒక పార్టీ అధినాయకుడు ముఖ్యం అనుకుని నువ్వు ఏ పార్టీలోంచి వచ్చావో అదే పార్టీకి సంబంధించిన వ్యక్తిని ఎట్లా నువ్వు అసలు నోరు పడేసుకున్నావో ఒక్కసారి చూసుకుంటే సిగ్గుతో చచ్చిపోవాలి. పోసానికి ఏమైంది? సిగ్గుపడ్డాడుగా. ఇప్పుడు ఎక్కడున్నాడు పోసాని? ఇంటికి వచ్చాక బయటకు వస్తున్నాడా? ఇంకా ఫ్యూచర్ ఉండదండి. మనిషి తప్పులు వేరు, మనం నోరు పడేసుకోవటం వేరు. నోటి దోలు ఉందనుకోండి, మళ్ళా మన మొహం మనం చూసుకోవడానికి సిగ్గుపడేలాగా అయిపోతుంది జీవితం.
ఇప్పుడు కొడాలి నాని గారిది అంత నటనే అనుకుందాము. సో అయినప్పటికీ కూడా ఏదో ఒక రోజు అయితే అరెస్ట్ కావాల్సిందే కదా.
ఖచ్చితంగా అవ్వాలి. ఇప్పుడు గుండెపోటు అందరికీ గుండెపోట్లు వస్తాయండి, చిన్న పిల్లలకు వస్తున్నాయి. ఏంటి బైపాస్ సర్జరీ, చిన్నప్పుడే బైపాస్ సర్జరీ అయిన వాళ్ళు ఉన్నారు. ఇప్పుడు వయసు అయింది కదా, చంద్రబాబు నాయుడికి వయసు అవ్వగలింది, నీకు కూడా అయింది కదా. ఇంకా అనకూడదు, టచ్ వుడ్, ఇప్పుడు ఎవరికీ ఏం కాలేదు. కానీ నీకు ఇప్పుడు గుండెపోటు ఎందుకు వచ్చింది?
సరే, వచ్చిందనే అనుకుందాము. ఎందుకు ముంబైకే తీసుకెళ్ళాలి? హైదరాబాద్లో ఇక్కడ మన తెలంగాణ ఏపీలో కూడా మంచి మంచి హాస్పిటల్స్ ఉన్నాయి కదా.
చాలా బెస్ట్ హాస్పిటల్స్ ఉన్నాయండి. మీకు సంగతి తెలుసా? ఏఐజీని మించింది ఉందా? పోనీ నీకు ఏఐజీ వద్దు, అపోలోకి ఎక్కడెక్కడి నుంచి వచ్చి చేయించుకుంటారండి ఆపరేషన్స్. అసలు డాక్టర్స్ అనేవాళ్ళు తెలుగు రాష్ట్రాల్లో ఉన్నట్టుగా ఎక్కడైనా ఉన్నారా? ఒకప్పుడు మెడ్రాస్కి వెళ్ళేవాళ్ళు, అది కూడా అపోలోకే వెళ్ళేవాళ్ళు. అపోలో ఎవరి? తెలుగు వాళ్ళదేగా. మరి ఈరోజు నీకంటే నీకు తెలుగు డాక్టర్స్ మీద నమ్మకం లేదా?
లేదా నీకు రోగం రాలేదు కాబట్టి తెలుగు డాక్టర్స్ వద్దు, నేను ముంబై వెళ్ళిపోతాను అని ఏమైనా అలా వెళ్తున్నారా? తెలియదు మనకి.
అవును.
ఇంకొకటి, ముంబై వెళ్ళి మీరు ఏ హాస్పిటల్కి వెళ్ళినా మీరు ఎక్కువ శాతం చూడండి, కొన్ని పర్టికులర్ హాస్పిటల్స్ ఉంటాయి. అక్కడికి వెళ్తే వాళ్ళు అంటే ఆరోగ్యంగా తిరిగి రాగా నేను చూడలే. మీరు నన్ను ఏమనుకున్నా పర్వాలేదు, మీరు కావాలంటే హిస్టరీ చూసుకోండి. పొలిటీషియన్స్ ఎవరు కొన్ని హాస్పిటల్స్లో అడ్మిట్ అయినా వాళ్ళు మళ్ళా జీవించి రావడం నేను చూడలే. పాప ఆయనకు తెలుసో లేదో, అందుకని నేను హిస్టరీ చెప్తున్నాం మనం. కాబట్టి కొడాలి నానికి నిజంగా గుండెపోటు వచ్చి he may be all right, మనకు తెలియదు. ఒకవేళ నిజంగా వచ్చిందని అనుకుందాం, మనకేం పోయింది ఇప్పుడు, ఆయన గుండె, మనకేం సంబంధం లేదు దాని గురించి. కాకపోతే ఏంటంటే అరెస్ట్కి భయపడి గుండెపోట్లు వస్తున్నాయా? ఇప్పుడు అరెస్ట్కి భయపడి ముంబై వెళ్ళిపోతున్నాడు ఆయన, అక్కడంటే రిపోర్ట్స్ తెలియదని. కానీ ఒకటండి, ఎవరైనా సరే పొలిటీషియన్స్ అయ్యాక వాళ్ళ గురించి హెల్త్ వివరాలు మాత్రం ప్రజలకు తెలియాలి, అది ఖచ్చితంగా తెలియాలి.
అవును.
ఎందుకంటే వాళ్ళు నిజంగా ఆరోగ్యంగా ఉన్నారా లేదా. మనం ఆల్రెడీ ఒక జయలలిత కేసు చూసాం. ఆవిడ చచ్చిపోయాక కూడా ఎప్పుడు చచ్చిపోయారో తెలియదు, ఏ రకంగా చచ్చిపోయారో తెలియదు. అసలు మీకు ఫుటేజ్ దొరకలేదు. అపోలోలో ఇంతవరకు ఫుటేజ్ దొరకలేదు. ఏమంటే ఒక జయలలిత లాంటి వ్యక్తిని ఒక హాస్పిటల్లో పెట్టాక మీకు వీడియో కెమెరాస్ ఉండకుండా ఉంటాయా? అందులో ఆవిడ విషయంలో ఆవిడ చిన్న తేడా వస్తేనే ఆవిడ బతకనివ్వదు ఎవడు నేను. అలాంటిది జయలలితకి సంబంధించి ఆవిడ అన్ని రోజులు, ఎన్ని రోజులు ఉన్నారు నాకు గుర్తులేదు, 50 రోజులు ఇంకా ఎక్కువ ఉన్నారు, ఎగ్జాక్ట్ డేట్ అండ్ డేస్ నాకు గుర్తులేదు. కానీ ఆ ఫుటేజ్ దొరకలేదు తెలుసా మీకు. దొరకలేదనే కంటే మాయం చేశారు. మీకు అర్థమైందా? కాబట్టి మనం ఇవన్నీ చూశాక ఈ రోజుల్లో ఏది నమ్మడానికి లేదు. మన కళ్ళు చూసింది నిజం కాదు, మన చెవులు విన్నది నిజం కాదు, మనం వినే గొంతులు కూడా మనకు నిజం కాదు. కాబట్టి ఇవాళ కొడాలి నాని విషయంలో కొడాలి నాని భయపడి ముంబై పారిపోతున్నాడా? నిజంగా రోగం వచ్చిందా? నిజంగా ఆపరేషన్ అవసరమా? ఆంధ్ర డాక్టర్స్ కంట లేదు తెలంగాణ డాక్టర్స్ కంట మీకు గొప్ప డాక్టర్స్ ఎక్కడైనా ఉన్నారా?
అంటే ఇక్కడ కొడాలి నాని గారు ఏదైనా పారిపోయే ప్రయత్నం ఏమైనా చేస్తున్నారా? ముంబై నుండి కూడా మళ్ళీ ఇంకా వేరే విదేశాలకు ఏమైనా వెళ్ళే ఛాన్స్ ఉందా? బై త్రూ సీ త్రూ?
ఉండొచ్చు. మీరు క్రూజ్లో వెళ్ళొచ్చు, మీరు ఫ్లైట్స్లో పట్టుకుంటారంటే సీ ఉంది కదా, సీ పోర్ట్ నుంచి వెళ్ళిపోవచ్చు, ఏముంది అందులో కదా, పోర్ట్స్ ఉన్నాయి కదా.
అవును.
కాబట్టి ఏదో ప్లాన్ తోటే ఉన్నాడండి. కాబట్టి ఆంధ్ర పోలీసులు మాత్రం ఒక కన్ను వేసి ఉంచాలి ఈయన మీద. నిజంగా ఆయన ఆపరేషన్కి వెళ్తున్నాడా? ఆపరేషన్ అయ్యాక సక్సెస్ అయ్యాక మళ్ళీ ఎక్కడికి వెళ్ళిపోతాడు? వెనక్కి వస్తాడా రాడా?
అవును.
తప్పించుకుంటున్నాడా? అంటే నోటీసులు తప్పించుకోవడం, మళ్ళీ ఎలాగ తెలుసు అరెస్ట్ అవుతాన్ని, అరెస్ట్ తప్పించుకోవటం, ఇవన్నిటి కోసం ముందు నాటకాలు ఆడుతున్నారా? అంటే ఇప్పుడు ఒక గుండెపోటు ఈయనతోటి ఆగిపోతుందా? చాలామంది గుండెపోట్లు వస్తాయా?
మరి అది కూడా ఆలోచించాలి. అంటే గుండెపోటు వస్తుందో లేదా ఇంకో కొత్త రోగాలు వస్తాయో మనకు తెలియదు. మళ్ళీ దానికోసం వాళ్ళు ఏ ముంబైకో లేకపోతే ఏ ఢిల్లీకో వెళ్ళిపోవాలా, వెళ్ళి అక్కడి నుంచి మళ్ళీ జంప్ అయిపోవచ్చా? అస్సలు ఎవరిని నమ్మడానికి లేదంటే, ఎస్పెషల్లీ ycp వాళ్ళని ఎవ్వడూ నమ్మడానికి లేదు. ఎందుకంటే ఇవన్నీ కూడా వీళ్ళు ముందు లాయర్స్ని పెట్టుకుని, ఒక ycp కోసం పనిచేస్తున్న లాయర్లే 100 మంది పైగా ఉన్నారని విన్నాం. వాళ్ళ పని ఇదే, రాత్రి పగలు ఎవడిని ఎలా తప్పించాలి, ఎవడికి ఎట్లాంటి పనికిమాల సలహా ఇవ్వాలి, ఎవడు జైలుకి వెళ్లకుండా చూడాలి, ఎవడికి నోటీసులు వచ్చాక ఎలాంటి రోగాలు వచ్చాయని చెప్పాలి, వాళ్ళు ఎలా యాక్ట్ చేయాలి.
అవును.
పాపం పోసానికి గుండెపోటు వచ్చిందా? శుభ్రంగా బయటకు వచ్చాడు ఆయన. ఆయన ఇంట్లో ఉండి గుండెపోటు వస్తే వేరేగా ఉండేది, ఇంట్లో ఉండి గుండెపోటు వస్తే ఆయన కూడా ముంబై వెళ్ళేవాడమ్మో పాపం. కానీ ఆయన దురదృష్టం హాస్పిటల్లో వచ్చింది. అంటే అక్కడ ఏమనాలి, క్యాలిక్యులేషన్ తప్పింది వీళ్ళది, ఎక్స్పెక్ట్ చేయలేదు కాబట్టి.
అవును.
ఇప్పుడు వంశీకి ఇంకా గుండెపోటు రాలేదు, కానీ పాపం అందమంతా అయిపోయింది, ఆవిరైపోయింది.
కొడాలి నాని అరెస్ట్ అయితే ఒకవేళ అయ్యాడనే అనుకుందాము, అయ్యాక ఇంకా ycp లో జరిగిన ఏవైతే అన్యాయాలు అక్రమాలు ఉంటాయో అవి ఇంకా మిగతా ఇప్పుడు ఏవైతే ఉన్నాయో అవి ఇంకా బయటపడే ఏమైనా ఛాన్స్ ఉందా?
I don't think so అండి, I don't think so. మీరు అసలు ఇంత అవకాశాలు ఇవ్వద్దండి ఎవరికి కూడా. మీరు చట్టాలు మార్చండి. వాడు నోరు విప్పకపోతే ఏం చేయాలి అనే దానికి ఒక కొత్త చట్టాలు తీసుకురండి. ఇప్పుడు వాళ్ళు మౌనం అనేది పనికిరాదు తప్పు చేశాక. ఇప్పుడు మీకు ఇప్పుడు వల్లభనేని వంశీ నోరు విప్పట్లేదుగా, నిజాలు చెప్పట్లేదుగా.
అవును.
నిజాలు చెప్పినప్పుడు ఏం చేయాలి వెంటనే దానికి ఒక, ఎందుకంటే ఇన్ని రోజులు ఇలా ప్రొలాంగ్ చేసి ఎవరి డబ్బండి ఇదంతా, మన డబ్బులు. న్యాయ వ్యవస్థ చాలా గొప్పది కరెక్టే, కానీ ఇదా నెలల తరబడి మీరు ఒక్కొక్కరిని జైల్లో పెట్టి వాళ్ళకి తిండి పెట్టి మంచిగా కొత్త అల్లుళ్ళలాగా వాళ్ళని చూసుకుని వాడు నోరు విప్పకుండా వాడికి పైగా అన్ని సకల సదుపాయాలు అమరుస్తూ ఒక కసబ్ మీద మనం ఎంత ఖర్చు పెట్టామో మీకు తెలుసా? వెంటనే షూట్ చేయక సౌదీలో లాగా చట్టాలు తీసుకురండి అబ్బా కదా.
అవును.
ఎవడండి, ఏంటండి ఇది? ఒక్కడిని చేస్తే రెండో వాడికి భయం రావాలి. అసలు మీరు ఆలోచించకూడదు. ఏమవుతుందండి, భయపెట్టాలి ప్రభుత్వాలు, భయపడకూడదు ఏదో అవుతుందని. ఏం అవ్వదు. మీరు అలా ఉంటేనే జనాలు మిమ్మల్ని ఇష్టపడతారు. మనిషి ఎప్పుడు కూడా మనం రెబల్లా ఉంటేనే ఇష్టపడతారు. రెబల్ అంటే చెడ్డ పనులు చేయమని మనం చెప్పట్లా, తప్పు చేసిన వాడిని శిక్షించమంటున్నాం.
అవును.
వాడికి టైం ఇవ్వద్దు, వాడికి ఆలోచించుకోవడానికి అవకాశం ఇవ్వద్దు. అట్లా ఉండాలి చట్టం అనేది. ప్రతిదానికి ఒక లూప్ హోల్ వెతుక్కుంటారు. ఇవాళ కొడాలి నానికి నిజంగా గుండెపోటు వచ్చిందా? గుండెపోటు వస్తే ఆంధ్ర డాక్టర్స్ కానీ తెలంగాణ డాక్టర్స్ కానీ పనికిరారా? ఏఐజీని మించిన హాస్పిటల్ ఉందా? నువ్వు ముంబైయే ఎందుకు వెళ్తున్నావు? ముంబై నుంచి ఏమైనా ఎస్కేప్ అయిపోవడానికి ప్రయత్నిస్తున్నావా? ఇన్ని ప్రశ్నలు అయితే అక్కడ ఉన్నాయండి. దానికి సమాధానం చెప్పాల్సింది ycp వాళ్ళు, Kodali Nani.
Thank you.
Thank you.